హాయిగా సాగిపోతున్న ప్రయాణం, కాసేపట్లో ఇంటికి వెళ్ళిపోతున్నామనే ధీమా, ఇంతలో అనుకోని ఉపద్రవం ఆ కుటుంబం పాలిట యమపాసమైంది. సూర్యాపేట జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఓ కుటుంబం ప్రాణాలు కోల్పోయింది. తొర్రూరు మండలం కాంటయ్యపాలెనికి చెందిన రవీందర్ కుటుంబంతో కలిసి కోటపహాడ్ గ్రామంలో పండుగకు వెళ్లారు. పండుగ పూర్తయ్యాక తిరిగి హైదరాబాద్ వస్తుంటే బీబీగూడెం వద్ద వీరి కారు ముందున్న ఆర్టీసీ బస్సును బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో రవీందర్తో పాటుగా అతని భార్య, 8 ఏళ్ల కుమార్తె అక్కడికక్కడే చనిపోయారు. కారులో ఉన్న మిగతా నలుగురు చిన్నారుల పరిస్థితి విషమించడంతో పోలీసులు ఆసుపత్రికి తరలించారు. కారులో మొత్తం 7 ఉన్నట్టుగా గుర్తించారు. మృతుడు రవీందర్ హైదరాబాద్లో కారు డ్రైవర్గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నట్టుగా పోలీసులు చెబుతున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శంకర్ జాయిన్ అవుతున్నారు. శంకర్, చాలా విషాదకరం, అసలు ఎలా జరిగింది ప్రమాదం, ఏం చెప్తున్నారు ప్రత్యక్ష సాక్షులు, ప్రస్తుతం వాళ్ళ చిన్నారుల పరిస్థితి ఎలా ఉంది?
రైట్ సతీష్, రోడ్డు ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందిన ఘటన సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఆత్మకూరు మండలం కోటపహాడు గ్రామంలో అయితే పండగకు హాజరై మళ్లీ తిరిగి హైదరాబాద్ వెళ్తుండగా బీబీగూడెం గ్రామ శివారులో గల విజేత పైపుల కంపెనీ ముందు అయితే ఈ ప్రమాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఖమ్మం వెళ్తున్న ఆర్టీసీ బస్సుని ఢీకొట్టడంతో అయితే తొర్రూరు మండలం కాటయ్య పాలెనికి చెందిన గడ్డ రవీందర్, అతని భార్య రేణుక, వారి కూతురు రుషిత అక్కడికక్కడే మృతి చెందారు. అయితే కారులో మొత్తం ఏడుగురు ప్రయాణిస్తున్నట్లయితే తెలుస్తుంది. నలుగురు పిల్లల పరిస్థితి అయితే విషమించడంతో మెరుగైన వైద్యం కోసం 108 సహాయంతో అయితే సూర్యాపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. మృతుడు రవీందర్ హైదరాబాద్ లో నివాసం ఉంటూ కార్ డ్రైవర్ గా జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే ఎంతో సంతోషంతో తమ ఇంటికి వెళ్ళి తమ గ్రామంలో పండుగను పూర్తి చేసుకొని మళ్ళీ తిరిగి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుని ఒకటే కుటుంబానికి చెందిన ముగ్గురు మరణించడంతో అయితే ఆ కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలోకి అయితే వెళ్లిపోయారని చెప్పుకోవచ్చు. తమ గ్రామానికి వెళ్ళి మళ్ళీ తమ పనుల కోసం హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుంది. మొత్తంగా ఈ ఆత్మకూరు ఎస్ మండలం కోటప్ప గ్రామంలో అయితే పండగకి వెళ్ళి వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుందని అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తంగా ఈ సంఘటన మీద పోలీసులు అక్కడికి వెళ్ళి అక్కడ విచారణ చేపట్టి ఎఫ్ఐఆర్ చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. పూర్తి వివరాలు ఇంకా అంటే ఈ నలుగురు పిల్లలు ఎవరైతున్నారో నలుగురు పిల్లల పరిస్థితి ఏంటని ఇంకా తెలియాల్సి ఉంది Satish.
Right, thank you Shankar.